ఒక రైతు నెలకు కనీసము లక్ష నుంచి లక్షన్నర ఆదాయం సంపాదించాలంటే ఏం చేయాలి? అంటే ఎలాంటి వ్యవసాయం చేయాలి, ఎలాంటి పద్ధతుల్ని పాటించాలి? ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్తో అంటే కూరగాయల సాగు, అదేవిధంగా పండ్ల సాగు, అదేవిధంగా mamidi thota, గొర్రెల పెంపకం, కోళ్ల పెంపకం, అంటే ఇన్ని రకాలుగా వ్యవసాయం చేస్తేనే ఒక రైతు కనీసం తన కష్టం బోను మిగులుబాటుగా ఒక లక్ష నుంచి లక్షన్నర సంపాదించవచ్చని రుజువు చేస్తున్న రైతు చిట్యాలకు చెందిన సత్తిరెడ్డి గారు. ప్రస్తుతం మనం సత్తిరెడ్డి గారి మామిడి తోటలో ఉన్నాం. ఆయన నాటుకోళ్లను అదేవిధంగా మేకలు, గొర్రెలను పెంచుతున్నారు. ఒకవైపు టమాటా సాగు, లీజుకు తీసుకున్న భూమిలో ఇతర కూరగాయలు, అదేవిధంగా puchakaya sagu చేస్తున్నారు. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. ఈ సాగు విధానం గురించి, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ గురించి, తను సాధిస్తున్న లాభాల గురించి సత్తిరెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే. సో చిట్యాల సత్తిరెడ్డి అంటే ఒక టమాటానే కాదన్నది నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఒక టమాటా మాత్రమే కాదు.
డిపార్ట్మెంట్ కాదు సరే
సో మీకు 7 ఎకరాలు సొంతం ఉందని చెప్పిరన్న, అంటే ఇంకా మిగతా ఏమన్నా లీజుకు తీసుకున్నారా?
సరే, 7 ఎకరాలు. మిగతా వాళ్ళది ఇంకొక 4 ఎకరాలు, ఒక 5-6 కలిసి ఒక 4 ఎకరాలు లీజుకుంటుంది.
ఓహో, ఏం సాగు చేస్తారు వాటిలలో?
ఎక్కువ వరకు కూరగాయలే, మెట్ట ప్రాంతం లెక్కుంటే కూరగాయలు, లేదు కొంచెం నల్ల భూములు ఉంటాయి.
కూరగాయలే. అవును.
ఒకసారి వర్షం పడితే ఒక 2-3 రోజుల దాకా ఇంకకుండా అటువంటి భూములలో వరి పెడతాం.
ఓకే ఓకే
ఇక సాధ్యమైనంత వరకు కూరగాయలే.
ఓకే
అందులో ఒక 20-30 ఎకరాల వరకు కూరగాయలు ఉంటాయి, ఒక 10 ఎకరాల వరకు వరి ప్యాడీ ఉంటుంది.
ఓకే. ప్యాడీ ఉంటుంది.
ప్యాడీ
సో మిగతా వాళ్ళతో కలిసి చేస్తున్నారు అది. అంటే మొత్తంగా మీరు వ్యవసాయం ఒక 60 ఎకరాలలో 50 ఎకరాలలో చేస్తున్నారు మీ సొంతం.
50 ఎకరాలు తీసుకుంటుంది. ఇక వాటర్ని బట్టి ఓ 4-5 ఎకరాలు హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీ ఫామ్లో నిలబడితే ఇక్కడ mamidi thota కనిపిస్తుంది. అంటే ఈ మామిడి ఎంత ఉందన్న, ఏ రకం?
3.5 ఎకరాలు.
ఓకే
దీంట్లో మ్యాంగో మనం బంగినపల్లి వచ్చి ఒక 280 చెట్లు ఉంటాయి, కేసరిలో ఒక 50 చెట్లు ఉంటాయి, మొత్తం 330 చెట్లు.
ఓకే. ఓహో, 330 చెట్లు. అంటే ఎట్లా ఉందన్న క్రాప్ ఎప్పుడన్నా
క్రాప్ మంచిగానే ఉంది.
ప్రతిసారి?
ఈసారి సంవత్సరం మొత్తం నీళ్ళు లేక కొంచెం లేటుగా పడ్డది, కొంచెం క్రాప్ తగ్గింది. కానీ ప్రతి సంవత్సరం మంచిగానే వస్తుంది.
ఓకే.
ఈ సంవత్సరం నీళ్ళు లేట్గా అందినాయి. ఇక వేరే పైప్ లైన్ వేసుకురావడం వల్ల లేట్గా అందిన నీళ్ళు అందిన కాంచే కొంచెం ఇప్పుడు ఇంప్రూవ్ ఉంది ఇది.
ఓకే. సో ఇంప్రూవ్మెంట్ ఉంది.
అంతకుముందు అయితే మొత్తం అసలు చెట్లు కూడా ఎండిపోయే స్టేజ్కి వచ్చినాయి.
ఓహో,
చెట్లు ఎండిపోయే స్టేజ్లో లాస్ట్ మూమెంట్లో నీళ్ళు అందినాయి, బతికించిన వాటి.
మీరు బతికిచ్చారు వాటినిగా. సో మీకు ఇక్కడ నాటుకోళ్ళు కూడా కనపడుతున్నాయి మీ మామిడి తోటలో.
ఇక నాకు నాటుకోళ్ళు అయినా ఈ గొర్రెలు అయినా చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే
ఈ నాటుకోళ్ళు ఇంతకుముందు తెచ్చేసినాము.
ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల కోళ్ళ ఫారం అయినా కాంచి కుక్కల బెడద బాగా అయిపోయింది.
ఆహా.
మేము తెచ్చేస్తామంటే అవి రాను, ఈ నాటుకోళ్ళు పట్టుకొని పోవడం జరుగుతుంది.
ఓకే.
ఇక లాభం అని చెప్పి చుట్టూ మా తోట ఉన్న కాడికి చుట్టూ ఫెన్సింగ్ చేసిన.
అమ్మ 7 ఎకరాల చుట్టూగా
7 ఎకరాలు మా అన్న ఇది అంతా టోటల్ అందరం కలిపి ఒకసారి చుట్టూ ఫెన్సింగ్ చేసుకున్నాం.
మొత్తం. ఆహా. ఓకే ఓకే.
ఫెన్సింగ్ చేసుకుని గేట్లు పెట్టుకున్నాం. గేట్లు పెట్టుకున్నాక కుక్కలు రాకుండా బంద్ అయినాయి. అప్పుడు తీసుకొచ్చేసిన. నేను తీసుకొచ్చినప్పుడు 20 కోళ్ళు తెచ్చుకొచ్చేసిన.
ఆహా.
20 పోయి ఇప్పుడు 150 కోళ్ళ దాకా అయినాయి.
150 అయినాయి.
150 అయినాయి.
సో అంటే మీరు ఇంకేం అమ్మలేదా బయటికి?
ఇక నేనే అమ్మను, దీన్ని ఇంకా డెవలప్ చేయాలి. ఇక ఇంటి అవసరాలు వాడుకోవటం, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు గిట్ల తప్ప అమ్మాలనే సిద్ధాంతం ఏం పెట్టుకోలే.
ఓకే ఓకే. సొంతానికి. సో ప్యూర్ నాటుకోళ్ళు అవి. సో దాన్ని ఏమి ఆదాయ వనరుగా చూడట్లేరు.
ప్యూర్ నాటుకోలే. ఆదాయ వనరుగా ఏం చూస్తలేను నేను.
కానీ ఇక్కడ చూస్తే మనకు మేకలు గొర్రెలు కనిపిస్తున్నాయి.
ఇది ఆదాయ వనరు, ఇది ఆదాయ వనరు. సరే అది కూడా ఎక్కువైనప్పుడు చూద్దాం, కానీ ఇప్పుడైతే అంత కాలేదు, 150 కోళ్ళు అయినాయి కాబట్టి.
అంటే ఇది ఓకే. ఓకే.
సో తర్వాత మరీ ఎక్కువైనప్పుడు ఆలోచిద్దాం అది.
హుహు. సో ఈ వీటి పెంపకం ఎట్లా ఉందన్న దీంట్లో?
ఇవి కూడా ఫస్ట్ నేను పొట్టేలు తీసుకున్నాను సార్. ఇది పొట్టేలు తీసుకుంటే నేను తీసుకున్నప్పుడు 7,000 రూపాయలు ఒకటి పడేది.
హ్మ్. ఆహా! ఒకటి. హ్మ్.
6 నెలలు కాగానే అమ్మితే 14,000, 14 డబుల్ అయ్యేది.
ఓకే. డబల్. ఓకే.
కానీ దాంట్లో ఒక 2-3 వేలు ఖర్చు పోయినా కానీ ఒకదానికి 5,000, ఒక 5,000 మిగిలేది.
ఓకే. జీవం మీద 5,000 మిగిలేది.
అది ఎప్పుడు 6 నెలల వరకే.
6 నెలలు.
6 నెలలకు ఒక జీవం మీద 5,000 మిగిలిందంటే అది కూడా మంచి బెనిఫిట్, మంచి లాభదాయకం సాగు అది.
హ్మ్. మంచి లాభదాయకమే. అవును. అవును.
దానికి తక్కువ ఏం లేదు.
హ్మ్.
అయితే ఫస్ట్ 2-3 విడతలుగా గొర్రెపళ్ళు తెచ్చినాను.
ఆహా!
గొర్రెపళ్ళు తెచ్చినా జతకు 14,000 పెడితే 28,000 30,000కు అమ్మేది.
ఓహో!
మంచి లాభం వచ్చేది.
జతని మళ్ళీ లాభం.
కాకపోతే కొంతమంది యాదవులు కానీ ఇంకా కొంత తెలిసిన వాళ్ళు పొడేళ్ళ కన్నా ఇంకా గొర్రెలే బాగుంటుంది అంటే సరే అది కూడా చూద్దాం ఒకసారి అని చెప్పి గొర్రెలు తెచ్చిన.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు గొర్రెలు తెచ్చిన గొర్రెలు ఒక 60 ఉన్నాయి, మేకలు ఒక 20 ఉన్నాయి, మొత్తం 80 జీవాలు ఉన్నాయి.
ఇప్పుడు గొర్రెలు తెచ్చిర్రు. హుహు. ఓహో! మొత్తం 80. సో వీటి ఎట్లా దాని పెంపకం ఎట్లా ఎట్లా చేస్తారన్న? ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
ఈ జాగ్రత్త అంటే ఆయన డిసీజ్ వస్తే డాక్టర్ చూస్తాడు.
అవును.
ఇక మేపు అంటే మా తోటలల్లో ఇక్కడ మా కూరగాయలు ఇట్లా ఉంటాయి కదా, ఈ కూరగాయలు అయిపోయినప్పుడు అన్నం మేపుతుంటాం.
సో ఓకే.
బయట కంచెలు ఉన్నాయి, ఒక ఇద్దరు కానీ ఒకరు కానీ లేడీస్ పోతారు, కాపుకొస్తారు.
హుహు. హుహు.
సమ్మర్లో ప్రత్యేకంగా గడ్డి ఎక్కడ దొరకదు కాబట్టి పక్కకు 3 ఎకరాల గడ్డి పెంచుతున్నాం.
అవును. హుహు. ఓకే.
గడ్డి పెంచి పర్మనెంట్ స్ప్రింక్లర్ పెట్టినాం.
హుహు.
గడ్డి అక్కడ పెరుగుతుంది.
సో అంటే అక్కడ పోయి తింటాయి అవి. ఇక్కడేం కోసేయరు మీరు ఇగ.
అక్కడ పోయి ఇక్కడ ఏం వస్తాయి మొత్తం నాటు పద్ధతులే, ఇక ఈ హైబ్రిడ్ పద్ధతులు ఏం లేదు, మొత్తం
నాటు పద్ధతే. కాదు. ఓకే. అంటే స్టాల్ ఫీడింగ్ అట్లా ఏం కాదు ఇక మీరు తోటలో కొట్టుకోపోతారు, తిరిగి తిని వస్తాయి.
ఫీడ్ ఏం లేదు. తిరిగి వస్తాయి, మేస్తాయి అంతేగాని దానికి
సో ఇప్పుడు ఈడ చూస్తే మీకు పుచ్చకాయ కూడా కనిపిస్తుంది అంతా.
అది వేస్టేజ్ కొంచెం పోతాయి కదా, చిన్న చిన్నవి వంకలు వేస్టేజ్ పోతాయి కదా, అవి తింటాయి.
<laughs> అవును. అవి కూడా తింటున్నాయి. ఓకే.
అవి గొర్రెలు తింటున్నాయి, మేకలు తింటున్నాయి, మనం ఇవి కోళ్ళు ఇవన్నిటికీ మధ్య కట్ చేస్తే తింటాయి.
హ్మ్.
అవి వేస్ట్ పోకుండా, ఆ కాయలు కూడా వేస్ట్ పోకుండా వీటికి ఆహారానికి ఉపయోగపడుతుంది.
ఓకే. పోకుండా. సో అంటే ఈ ఈ జీవాల పెంపకం ఎప్పటి నుంచి చేస్తారన్న? అంటే
జీవాల పెంపకం ఇంతకుముందు నేను ఒక 2005లో అట్లా స్టార్ట్ చేసినప్పుడు మంచిగా ఉండే.
హుహు. హ్మ్.
అప్పుడు ఇక్కడనే పర్మనెంట్ లేబర్ ఉండి చేసినాము.
ఓకే.
తర్వాత కొద్దిగా ఇబ్బంది వల్ల నైట్ లేబర్ ఇక్కడ నైట్ ఉండేటోళ్ళు లేకుండా అయ్యారు.
ఓకే.
ఇక నైట్ లేకపోతే కొద్దిగా ఇబ్బంది కదా అని చెప్పి ఇబ్బంది పెట్టినా.
ఇబ్బంది. అవును. హుహు.
ఇప్పుడు మళ్ళీ 2-3 ఏళ్ళు అయింది, మళ్ళీ మొత్తం ఇక్కడ రూమ్లు ఏర్పాటు చేసినాం.
హుహు.
మొత్తం లేబర్ ఇక్కడనే ఉంటుర్రు.
ఓకే.
మనకు సెక్యూరిటీ కావాలి కదా, సెక్యూరిటీ పరంగా అది లేదు, మధ్యాహ్నం లేదు కాబట్టి పని చేసినాం.
సెక్యూరిటీ కావాలి కదా నైట్.
మళ్ళీ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఇప్పుడు 3 ఏళ్ళు అయింది, మళ్ళీ స్టార్ట్ చేసినాయి.
హుహు. మళ్ళీ ఓకే. సో 80 ఉన్నాయి ఇప్పుడు మనకు గొర్రెలు అయితేంది, మేకలు అయితేంది కలిపి.
ఇవే మేకలు కానీ 80 ఉన్నాయి.
అంటే సత్యరెడ్డి అన్న, మీరు టమాటా అంటే మీకున్న 7 ఎకరాలు కాకుండా మొత్తంగా కలిపి 50 ఎకరాలల్లా కూరగాయలు సాగు చేస్తుర్రు, ప్లస్ జీవాలను పెంచుతుర్రు, నాటుకోళ్ళు పెంచుతుర్రు, mamidi thota ఉంది. సో వీటన్నిటి మీద మీకు ఎంత వస్తుంది?
ఇప్పుడు ఎక్కువ చెప్పు సార్, ఎక్కువ చెప్పు.
మీరు ఎక్కువేం చెప్పొద్దు, మీ కష్టం చెప్పండి.
నా ఖర్చులు అన్నీ టోటల్గా అగ్రికల్చర్ ఖర్చులే కానీ, ఇంటి అవసరాల ఖర్చులే కానీ, ఇంకా ఏ ఖర్చులు అన్నీ పోను మినిమం 1,00,000 నుంచి 1.5 లక్షలు అయితే కన్ను మూసుకొని ఏ నిద్ర లేపినా అడిగినా చెప్పొచ్చు.
<laughs> ఉమ్, ఉహుం, ఉమ్, ఆహా.
అది పైనే ఉంటుంది కానీ
సో అది మీ మిగులు, అది ఖర్చులన్నీ పోను మీ మిగులు.
ఖర్చులు అన్నీ టోటల్ ఖర్చులు పోను అంత ఉంటుంది కానీ పైన కానీ తక్కువ కాదు.
ఓకే,
మనం ఎంతసేపు తక్కువ అనుకునే ముందుకు పోవాలి.
పోవాలి.
ఎక్కువ వస్తే అది అదనంగా మనకు సంతోషం.
ఓకే ఓకే.
ఇంకా
చాలామంది వీడియోలు చూస్తున్న రైతులు ఏం కామెంట్లు పెడతారంటే, ఒక రైతు నాకు ఇంత లాభం వచ్చిందని చెప్తే కాదు అని, అంటే బహుశా వాళ్ళు వ్యవసాయం చేయని వాళ్ళు అయి ఉంటారు, కష్ట సుఖం తెలియని వాళ్ళు అయి ఉంటారు, ఇంత రాదు, ఇది లాసు, అది లాసు అని కామెంట్లు పెడుతుంటారు.
అది తప్పు సార్. అది నా దృష్టిలో 100కు 200 వాళ్ళు తప్పు. కాకపోతే ఏంటంటే ఏదున్నా ప్రతిదీ మనం దగ్గర ఉండి చేసుకోవాలి.
ఓకే, చేసుకోవాలి. ఓకే.
ఇప్పుడు కొంతమంది నాకు సలహా అడుగుతారు, ఈ కూరగాయలు పెడదాం అనుకుంటున్నా, ఈ గొర్రెలు పెడదాం అనుకుంటే ఎట్లుంటుంది అంటారు.
ఉమ్, ఓకే.
ఫస్ట్ మీరు ఏం పని చేస్తారని అడుగుతారు.
ఉమ్, ఉహు.
జాబ్ చేస్తున్నా అంటారు. వద్దు సార్, మీకు మీరు నిమ్మలంగా జాబ్ చేసుకోండి, ఇక్కడ రాకండి అంటారు.
<laughs> అంతే. ఓకే.
ఎందుకు అంటారు.
ఆ,
డైలీ అక్కడ కూరగాయలకైనా ఈ జీవాలకైనా ఏదైనా డైలీ మనం పొద్దుగాల పోయి చూసుకుంటూ ఉదయం ఉన్న సాయంత్రం ఎక్కడ మనం డైలీ దాన్ని అబ్జర్వేషన్ చేస్తుంటేనే కలుస్తుంది తప్ప, మనం హైదరాబాద్ ఉండి నేను ఇక్కడ చిట్టి వర్కర్ పెట్టినా వాడు చూసుకుంటాడంటే మాత్రం కాదు సార్, అది పాసిబుల్ కాదు, మీరు వద్దని చెప్తా.
ఉమ్, ఓకే. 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 కదా. ఉమ్, ఉమ్, ఓకే.
మీరు అక్కడనే ఉంటామంటే నీ సలహా చెప్తా, కానీ మీరు ఎక్కడ ఉండి వ్యవసాయం చేస్తా అంటే వద్దు, వర్కౌట్ కాదు అని చెప్తాను.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. ఓకే.
అక్కడ ఉండి చేసుకుంటే 99.99 సక్సెస్ అవుతుంది.
ఉమ్, ఉమ్, సక్సెస్ అయింది.
ఏ ఫీల్డ్ అయినా సరే, గొర్రెల ఫీల్డ్ అయినా కూరగాయల ఫీల్డ్ అయినా ఏ ఫీల్డ్ అయినా సరే సక్సెస్ అవుతారు.
ఉమ్, ఓకే. ఉమ్. సో రైతు దగ్గరుండి చూసుకుంటే అసలు నష్టం అనేది ఉండదు.
కాదని సమస్య ఉండదు, నష్టం అనేది రాదు,
కనీసం లాభం రాకపోయినా నష్టపోడు.
నష్టపోడు.
ఉమ్.
లాభం వస్తుంది, రాదని సమస్య లేదు, రాదని సమస్య లేదు.
రాదని ముచ్చటే లేదు. ఓకే.
ఇక బాగా ప్రకృతి వైపరీత్యాలు ఒకసారి వడగండ్ల పడు లేదు ఇంకా అది మన చేతిలో లేదు కాబట్టి అది కూడా తప్ప మన చేతుల్లో చేసే కాడికి చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా నష్టం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు రాదు.
అది మన చేతిలో లేదు. ఉహుం. ఓకే. ఓకే. సో ఒకవేళ జీవాలనే పెంచాలనుకుంటే ఎవరైనా, అంటే ఎన్నిటితో స్టార్ట్ చేస్తే మంచిదంటారు?
ఒక 50తో స్టార్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే.
50తో చేసుకుంటే కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తుంటుంది, దాన్ని పెంచుకుంటూ పోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
అదే గొర్రెలు అనుకున్నా ఇక అదే రొటేషన్ అవుతుంటాయి, ఇక అవి ఈంతుంటే పిల్లలు సంఖ్య పెరుగుతుంది.
ఓకే. సో మీకు కూరగాయల సాగుతో పాటు దీని మీద కూడా ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
వచ్చింది సార్.
ఓకే.
ఇప్పుడు 3 ఏళ్ళు చేస్తున్నాం కాబట్టి
3 ఏళ్ళు అవుతుంది. ఉహుం. సో ఇట్లనే ఎవరన్నా రైతులు లేదంటే ఔత్సాహికులు ఎవరైనా సరే, ఇప్పుడు నేను మీరు చూస్తే మీది ఒక కూరగాయల సాగా నేను అనుకోవాలి.
సార్
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ఎన్ని రకాలుగా ఉంది, pandla thotalu ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అదేవిధంగా ఇప్పుడు జీవాలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, ఇన్ని రకాలుగా చేస్తున్నారు కదా.
ఇంచుమించు సార్.
సో రైతులు నష్టపోకుండా తక్కువ లాభంతోటైనా బయట పడాలంటే, అంటే మీ అనుభవం ప్రకారం అసలు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ఏమి చేస్తే బాగుంటుంది అంటారు?
అదే సార్, ఏదున్నా మనం దగ్గరుండి చూసుకోవాలి.
ఓకే.
మెయిన్ దగ్గరుండి చూసుకోవటమే ఇంపార్టెంట్, అంతే ఇక వేరే ఏం లేదు.
ఇంపార్టెంట్. ఓకే.
దగ్గరుండి ఇప్పుడు గొర్రె ఉంది, అదేమైనా కుంటుతుందా, మేస్తుందా, మేస్తలేదా చూసుకోవటం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
కూరగాయలు ఉన్నాయి, దానికి ఏమైనా పురుగు ఉందా, నీళ్ళు సరిపోతున్నాయా సరిపోతలేవా చూసుకోవటం.
అవును. ఉమ్. ఓ. ఓకే.
కూర క్రాప్ స్టార్ట్ అయింది, రేట్లు ఎక్కడ ఉన్నాయి.
అవును. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ప్రజెంట్గా నా దగ్గర పుచ్చకాయ ఉంది, బీరకాయలు అడిగితే 8 రూపాయలు కిలో అడుగుతుర్రు.
అవును. ఉమ్.
ఫస్ట్ కటింగ్ అంటే 4-3 కిలోల కాంచి 2 కిలోల కాంచి తెంపుతా అంటాడు.
అవును.
2 కిలోల కాంచి 5 కిలోలు 6 కిలోల పైన తెంపుతా 8 రూపాయలు ఇస్తున్నా అంటాడు.
ఓహో!
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడు ఇక 2 కిలోల కానించి దాన్ని 4 రూపాయలు అంటాడు.
ఓకే. హ్మ్. హుహు.
సరే అని మన ఇస్తాం.
ఓకే.
వాడు లాభం కోసం 3 కిలోల కాయను కూడా సెకండ్ కటింగ్లో వదిలిపెడతాడు.
హ్మ్. సెకండ్ కటింగ్‌లో వదిలిపెడతాడు. తీసుకోపోడు.
ఎందుకంటే ఆ 3 కిలోల కాయ మనకు రేట్ ఎక్కువ వస్తుంది.
హ్మ్. అవును.
ఏంటంటే ఏం సార్ ఏమన్నా ఒకటి పోదా, మిస్ అయితే ఉంటుంది, మనం తింటుంటే అన్నం పోదా, ఏమో పోదు పోదు అంటాడు.
ఆ! కటింగ్ అప్పుడు వదిలేస్తాడు.
వాళ్ళ అదొక లాజిక్లో వాళ్ళు వదిలిపెడతారు.
ఓకే.
అక్కడ చాలా దెబ్బతింటుంది కాబట్టి వీళ్ళకి ఇంత రేటు తక్కువ ఇవ్వాలి అని చెప్పి నేనే ఒక ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ ఉంది నాకు, అది కూడా ట్రాక్టర్ సబ్సిడీనే తీసుకున్నాను, horticulture సబ్సిడీనే తీసుకున్నాము.
హ్మ్. ఓకే. ఓకే. హుహు.
ఆ ట్రాక్టర్లో పెట్టి నేనే లోకల్గా తిరిగి అమ్ముతున్నాను.
హుహు. ఓహ్!
నాకు ఎంత చిన్న కాయ వాడు లాస్ట్కు వదిలేసిన కాయ కూడా నాకు 100కు 10 లెక్క ఇస్తుంటే 7 రూపాయలు నాకు 10 రూపాయలు కిలో పడుతుంది నాకు.
హ్మ్. ఓకే. కిలో పడుతుంది. హుహు.
ఈ దొడ్డు సైజు కాయ వాడు 8 రూపాయలు ఇచ్చి తీసుకుపోతున్న దగ్గర ఈ చిన్న సైజే నాకు కిలో 10 రూపాయలు పడుతుంది.
అవును. అవును. ఓకే.
అంటే మధ్యన మీ దళారులు ఎంత
దళారులు. రైతుని హ్మ్.
ఇబ్బంది పెడుతున్నారు అంటే, ఇబ్బంది అంటే దాన్ని వాడిది లేదు, అంతా అయిపోయింది.
హ్మ్. అంటే వాని మార్కెట్ వానిది. వాని వ్యాపారం వానిది. మన కష్టం గురించి అవసరం లేదుగా వాడికి.
అందుకని ఇప్పుడు సొంతం అమ్ముకుంటుంది.
సో, ఇప్పుడు మీరు సొంతం అమ్ముకుంటున్నారు.
ఇప్పుడు రోజు ఒక 2 టన్నులు ఈజీగా పోతున్నాయి, మంచి ప్రాఫిట్ ఉంది, డబల్కి ఎక్కువ ఉంది నాకు లాభం.
ఓకే. హుహు. ఓకే. ఓకే. ఓకే.
అటు వినియోగదారు కూడా తక్కువ దొరుకుతుంది.
ఓకే.
నేను 100కు 10 చిన్న ఇస్తే పెద్ద సైజు 100కు 3 ఇస్తున్నా, 4 ఇస్తున్నా.
హ్మ్. ఓకే.
అటు వినియోగదారుడికి మంచి లాభం జరుగుతుంది, నాకు మంచి లాభం జరుగుతుంది.
అవును. లాభం జరుగుతుంది. హుహు. సో, అంటే మీరు మొత్తం ఎంత టైం కేటాయిస్తారన్న?
అంటే ఇటువంటి మెలకువలు తీసుకుంటేనే రైతుకు అనేది లాభం, లాస్ రాకుండా.
లాభం. సో, సొంతం కూడా చేసుకోగలగాలి మార్కెటింగ్.
మా మార్కెట్ మనం పండించడం ఒక ముఖ్యం, పండించిన దాన్ని మార్కెట్ చేసుకోవటం ఇంకా ఎక్కువ ముఖ్యం.
అవును.
అది
అవును. అవును. సో, మీరు ఎంత టైం ఇస్తారన్న మీ మీ మొత్తం ఫార్మింగ్‌కు?
నేను మొత్తం 100% అది కింద వేరే పని లెక్క అంటే పెళ్ళిలో కార్యక్రమం అదో తప్ప ఇలా మొత్తం వృత్తే ఇది ఇక్కడనే ఉంటుంది మొత్తం
మొత్తం 24 గంటలు ఇదే వ్యాపకం. అవి ఎట్లాగుంటాయి? హ్మ్. ఓకే. సో, సైడ్ ట్రాక్ కాకుండా పూర్తిగా దీని మీద కాన్సంట్రేషన్ చేసి వ్యవసాయానికి మంచి టైం ఇవ్వగలిగితే రైతు
పూర్తిగా సైడ్ లేదు, పూర్తిగా మంచి లాభాలు ఆర్జిస్తాడు తప్పకుండా.
లాభాలుంటాయి. ఓకే.
అది
సో, అది ఏ రకమైన సాగు గాని.
ఏ రకమైన సాగు కానీ, ఏ పండ్లైనా, కూరగాయలైనా, పూలైనా, జీవాల పెంపకమైనా ఏదైనా సక్సెస్ సాధిస్తాడు.
ఓకే. ఓకే.
99.99.
హ్మ్. ఓకే.
ఏదో కారణం వల్ల ఎప్పుడైనా అది ఎప్పుడైనా ఒక 6 నెలలు ఒక పంట పోతే ఒక పంట వస్తుంది, కానీ ఖచ్చితంగా లాభాలు ఆర్జించవచ్చు,
హ్మ్. ఓకే. సో, ఈ రకంగా చేసుకుంటే రైతు నష్టపోయే ముచ్చటే ఉండదు.
నష్టపోయే సమస్య లేదు,
సో, ఎవరైనా లాభం వచ్చిందని చెప్పగానే ఫస్ట్ వచ్చే కామెంట్ అంత రాదు, అది ఫెయిలు, అది కాదు, అది ఫేక్ అన్నది ప్రచారం జరుగుతుంది బాగా.
తప్పలేదు.
అందుకే మీలాంటి కొంచెం హ్మ్.
నేను ప్రాక్టికల్గా చూసా కదా, ఎకరానికి 10 లక్షల టమాటా వచ్చింది నాకు.
అవును.
ఆ కోణాన్ని చూసి అరే కేసీఆర్ అన్నది కూడా నిజమే కావచ్చునేమో అనేది, నిజమే కావచ్చునేమో, నేను బలగు చెప్తలేను వస్తుంది కానీ కావచ్చునేమో అని.
ఆ! కావచ్చు, ఎకరానికి కోటి తీయొచ్చు. అవును. అవును.
ఎందుకంటే మరి నేను కూడా 10 లక్షలు తీసినట్టు ఎవరు నమ్మరు, నేను కూడా నమ్మకపోదు.
నమ్మరు. హ్మ్.
ప్రాక్టికల్ నాకే వచ్చింది కాబట్టి నేను నమ్మగలిగిన, నాకు ఇది నమ్మగలిగినా కూడా అది కూడా ఆయనది కూడా వచ్చిందో ఏమో అనేది నాకు అనిపిస్తుంది.
మీకే వచ్చింది కాబట్టి నమ్ముతారు. అంతే. కరెక్టే. ఓకే. ఓకే. ఓకే అన్న. Thank you Sathireddy అన్న. మీరు మరిన్ని విజయాలు ఈ ఫార్మింగ్లో సాధించి రెండు తెలుగు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఓకే.